హాయ్ అండి, ఈయన బయటికి తీసుకెళ్తున్నారు.
ఇవాళ సెలవు కదండి మాకు, హాలిడే. సరే, బుడ్డోడు కూడా ఇంట్లో చిరాకు పడుతున్నాడు, తీసుకెళ్దామని ఇటన్నా అటు బయటికి తీసుకెళ్తాను. అదేంటన్నది వీడియో చూడండి.
సరే.
ఓకే అండి. అదేనా ఆటో? ఎక్కండి ఎక్కండి, జాగ్రత్తగా ఎక్కండి.
ఏం చూపిస్తానని చెప్పి.
ఏంటంటే ఈరోజు సెలవు. పొద్దున కూరగాయలకు వచ్చాను, కానీ సెలవు అని చెప్పి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాను. చూడండి అంతా గేట్లు అనేసి. రేపు తీసుకుంటా కూరగాయలు. పొద్దున్నే వచ్చేసా. లోడ్ చేస్తున్నారు రేపటికి ఉల్లిపాయలు అయ్యి. చూడండి. ఇది అలంకార్ బేకరీకి వచ్చారా? ఏమన్నా తిన్నా?
తీసుకుందాం. తీసుకుందాం.
తిందాం. అంతా చూడు, మంచి హడావుడిగా ఉంది సెంటర్. ఈరోజు సెలవు కదా, అందులో రజనీకాంత్ సినిమా కూలీ ఇవాళే, 14th నిన్నే, ఇవాళ 15 కదా.
ఏం తీసుకుంటావు?
ఏం తీసుకున్నాను చూస్తున్నాను.
చాటు పానీపూరియా తీసుకుంటా. బొడ్డోడు ఏం తింటున్నాడు?
కేక్ తీసుకున్నాం, చిన్న కేక్.
కేకా?
పానీపూరి తీసుకున్నాం మేము.
అచ్చా, తినండి. బాగుందా? బాగుంటుంది ఇక్కడ, చాలా బాగుంటుంది.
తింటావా?
తిను, నువ్వు తిను. ఏంటి సమోసా చాటా?
వేడిగా ఉంది.
తినండి, ఎలా ఉంది చూడండి. కాలదు, జాగ్రత్త.
అవును, చాలా వేడిగా ఉంది.
చల్లబండి చల్లబండి. బాగుందా బుడ్డోడా? బాగుందా? ఇంకేం కావాలి నీకు? ఇంటికి తీసుకెళ్తావా అన్న? ఏంటి పిజ్జానా? పిజ్జా చెప్పనా? ఇంకేమైనా కావాలి? అంతేనా?
పావు బాజీ.
పావు బజ్జీ రెండునా? సరే తీసుకుంటా.
ఏం చూపిద్దాం.
వేడి నాన్న కనబట్ల.
పిజ్జా ఏది?
చికెన్ తీసుకుందామా? చికెన్.
చికెన్ పిజ్జానా? పావు బజ్జీ మామూలుగా.
ఇది పెట్టాము ఆయన కూడా.
పిజ్జాను పావు బాజీ చెప్పా పార్సల్.
ఓకే.
ఒక 5 నిమిషాలు ఆగమన్నారు. చాలు. అబ్బా ఆహా. పార్సల్ నేనా? పార్సల్ చికెన్ పిజ్జా పావు బజ్జీ రెండింటికి వెళ్ళి తీసుకెళ్దాం. ఏయ్, ఏయ్. తిను తిను, బాగుందా?
తింటున్నాం కదా, అవి కావాలంట.
ఆ?
మనం తింటున్నాం కదా.
ఆ.
చాట ఏది కావాలంట?
అమ్మో, మసాలా ఉంటుంది, కారం మసాలా తినకూడదురా. అవి తిను, అదిగో కేక్ తిను.
ఆగు ఆగు, తాత అదిగో తాత. ఓకే ఓకే, అగో తాత అదిగో తాత అదిగో. క్లారా. వెళ్దామా?
పార్సల్ తీసుకున్నాను, వేడిగా ఉంది. పావు బజ్జాను అదేంటి చికెన్ పిజ్జా.
పిజ్జా.
వెళ్దాం మరి.
ఆ.
బుడ్డోడు కూడా ఏడుస్తున్నాడు, వెళ్ళిపోదాం.
ఇదిగోండి మా బుడ్డోడు అయితే చికాకు పడుతున్నాడండి, ఇంటికి వెళ్ళిపోదామని. ఇదిగోండి మా పాప అది ఆటోకి బుక్ చేస్తుంది. వెళ్ళిపోతున్నామండి ఇక్కడ నుంచి. ఏంట్రా ఉండవా? చిరాకు
చిరాకు.
చిరాకు ఉందా? ఇటు బయలుదేరండి. ఆ రెండోళ్ళే కానీ బయలుదేరండి. ఆటో బుక్ చేసావా? ఆటో వస్తుందా? బుక్ చేశారు ఆటో? చిల్లర లేదండి, వేరే అన్న ఉందలే. ఇదిగోండి ఆటో అయితే వచ్చింది. ఇక మేము ఆటో ఎక్కేసి ఇంటికి వెళ్తామండి. జాగ్రత్తగా ఎక్కండి. అటు ఎందుకన్నా ఇటు వెళ్ళిపోవచ్చుగా, డైరెక్ట్గా ఇటు వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్లో స్ట్రైట్కి వెళ్ళిపోవచ్చు. ఇటు ఎందుకు తిప్పటం? ఆటో నిండిందంట. ఇదిగోండి కూలీ అలంకార థియేటర్ అంతా ఫుల్ అయిపోయిందండి. కూలీ సినిమాకి ఫుల్గా ఉన్నారు జనాలు. ఇందాక లోనకి వెళ్ళిపోయారు. బాగుందంట అసలు. ఎవరంటే నాతో పాటు చేస్తాడులే కుర్రోడు గౌస్ అని చూశాడు, చాలా బాగుందంట చెప్పాడు.
వర్షం పడింది, బాగా మబ్బు పట్టేసింది.
వెళ్ళిపోదాం. మబ్బు అయితే బాగా పట్టిందండి. ఇక మేము వెంటనే ఇక ఆటో కాబట్టి గౌకన గుమ్మం దగ్గర దిగిపోతాం, గేటు దగ్గర. ఇబ్బంది అయితే ఏం లేదు పడినా కానీ వర్షం. ఇదిగోండి మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. అసలు బయట మబ్బు అయితే మామూలుగా పట్టలేదు, నల్లగా పట్టింది. పెద్ద వర్షం కురిసిద్ది నాకు తెలిసి. అబ్బో నల్లగా పట్టేసింది. అందరికి ఇంటికి వెళ్ళిపోదాం.
అవును అవును.
ఇంకా మళ్ళీ వేరే పంచులు తీసుకుందాం అనుకున్నాం.
ఎందుకంటే మబ్బు పట్టి ఉంది కాబట్టి ఇంటికి వెళ్ళిపోతున్నాం.
చిన్నపిల్ల.
యాక్చువల్గా మేము ఇంకొక పని మీద కూడా కొద్దిగా తీసుకోవాలనుకున్నామండి బట్టలు, కానీ వర్షం ఆగేటట్లేదు. చిన్నపిల్లలు ఉన్నారు కదా చేతిలో, మళ్ళీ బిసెంట్ రోడ్లోకి వెళ్ళామనుకోండి మళ్ళీ ఆటోలు వస్తాయో రావు, అంతా గందరగోళంగా ఉంటుంది లోన, చాలా జనం ఉంటారు.
అవును.
ఎందుకులే అనుకొని ఇంక మేము ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నామండి.
ఏంటి ఏంటిలా?
ఇక్కడ మా ఇంటి పక్క దగ్గరలోనే డీమార్ట్ వచ్చేసింది. ఏ ఫుల్ రష్గా ఉంది. ఈ యొక్క సెంటర్ అయితే మంచి కళకళలాడుతా మంచి బిజీగా ఉందండి. ముందర ఈరోజు ఆగస్ట్ 15 కదా, అందరు సెలవు కదా, ఎవరి కాళ్ళు సినిమా థియేటర్ దగ్గర రోడ్ల మీద కుర్రోళ్ళు చూసారు ఎలా వెళ్తున్నారు. ఆ కూలీ అంట అసలు ఫుల్గా ఉన్నారండి జనం, మామూలుగా లేరు సినిమా థియేటర్ దగ్గర. దాని పక్కనే అలంకార్ బేకరీ, అలంకార్ థియేటర్ పక్కనే అలంకార్ బేకరీ. మేము సరదాగా వచ్చామండి. ఇగోండి పళ్ళు కానీ పళ్ళు బళ్ళు కానీ ఇవన్నీ అమ్ముతూ ఉంటారు. మంచి హడావుడిగా ఉంటుంది సెంటర్.
ఎందుకు నవ్వుతాడు? ఎందుకు నవ్వుతాడు?
అది ఆగినట్టుంది, ట్రాఫిక్ ఎక్కువైనట్టుంది, ఆగింది. అలాగైతే ఇంటికి వచ్చామండి.
బాగా వర్షం పడుతుందండి.
ఇంకా
అంటే ఇంకా పడట్లేదు కానీ బాగా పట్టేసింది మబ్బు, సన్న తుప్పర పడుతుంది. ఇంకా మళ్ళీ బీసెంట్ రోడ్డు వెళ్దాం అనుకున్నాం.
చిన్న పాప ఉందిగా, అందుకని ఎందుకులేని వచ్చామండి.
బీసెంట్ రోడ్డు వెళ్తే మళ్ళీ ఆమె తడిచిపోద్ది ఎందుకు లేనేసి వచ్చేసాం.
మళ్ళీ రిస్క్ ఎందుకులే, ఇంకో రోజు వెళ్ళొచ్చులే, ఎల్లుండి ఎలాగ ఆదివారం కదా అప్పుడు వెళ్ళొచ్చులే.
అదే అప్పుడు వెళ్దాం.
ఇదిగోండి నా అదృష్టం కొద్దీ మబ్బు పట్టింది. అదే బిసెంట్ రోడ్లోకి వెళ్తే చాలా బిల్లు పడేది, తక్కువ బిల్లుతో బయటకు వచ్చాయి వాళ్ళకి. దేవుడు నన్ను కరుణించాడు ఈ రోజుకి.
నీకు అదృష్టం కలిసి వచ్చిందా?
బేకరీ ఐటెంతో సరిపోయింది. పావు బజీ ఎంత 700-800 అయినాయి. లోనకి వెళ్తే ఒక 7,000 అయ్యాయో మరి ఇంకెంత అయ్యో నాకు తెలీదు.
అవును, బీసెంట్ రోడ్
ఇవాళ నన్ను దేవుడు కరుణించి అలా మబ్బు పట్టించి ఏమైనా ఇంటికి రప్పించాడు వెంటనే. ఆ బిసెంట్ రోడ్ లోనకి వెళ్ళామా అయిపోయినట్టే. ఏమిలా చిన్న అబ్బో ఈడు కూడా నవ్వుతున్నాడు ఈడు కదరా.
ఆమె కూడా అవుతుంది నువ్వంటే. అమ్మమ్మని అంటున్నావా?
అమ్మమ్మ బిల్లు చాలా వేసేది కదా నాకు.
అమ్మమ్మని అంటున్నావు.
ఉంది. పొరపాటుగా మబ్బు పట్టపట్టి ఇక బయటపడి వచ్చేసామండి. అదో నవ్వుకుంటుంది, ఎల్లుండి పెట్టుద్ది టెండర్ ఎట్టగొట్ట. ఏదో చిన్నదే ఎంత అవుతుంది 1000 రూపాయలు అది అంటది, అంతే వెళ్తే చాలు ఇక అయిపోయినట్టే. సరే ఓకే, ఇక సరదాగా అన్నామండి, సరదాగా ఖర్చు అవుతానే ఉంటుంది ఫ్యామిలీ అన్నాక తప్పదు. ఊరి సరదాగా అలా అన్నాను, మబ్బు పట్టిందని వచ్చాము. లేకపోతే వెళ్ళి, ఎందుకంటే ఒకసారి 2000 3000 అవుతాయి అనుకున్నా, 5-6 వేలు కూడా అవుతాయి, తప్పదు ఫ్యామిలీ అన్నాక.
సాయంత్రం పూట ఏంటంటే ఈరోజు హాలిడే అని చెప్పి సరదాగా అలా వెళ్ళొచ్చాము. మేము యాక్చువల్గా ఈ బొడ్డోడు అడ్డు వచ్చారు. మేము యాక్చువల్గా అయితే అలంకార్ అదంటే బేకరీకి వెళ్తాం అనుకోలే, ఊరికి అలా వెళ్ళాం, కనపడి సరేలే బేకరీలో వీళ్ళు ఏమన్నారంటే పావు బజ్జీ కానీ లేదా ఇదేంటి చిన్ని తీసుకున్నాం మనం, వాటి పేరు నాకు తెలియదు. మనం తిన్నది ఏంటి?
పానీపూరి.
చాట్.
చాట్ తీసుకున్నారు, పానీపూరి తీసుకున్నారండి. వాటి పేర్లు నాకు తెలియదు. మేమేంటంటే సాయంత్రం పూట చిన్నప్పటి నుంచి బజ్జీలు పునుగులు మేము అట్లాంటివి మాకు తెలియదు, అందుకే నాకు గుర్తు రావట్లా. ప్లస్ అదండి ఈ రోజుకి వీడియో. ఈ రోజుకి వీడియో అయితే ఇదండి. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్ బాయ్ అండి. చాలా చాలా thanks అండి.
బాయ్ అండి.